శ్రోతలందరికీ నమస్కారం. అపాత్రుడికి వరం. ఒక ఊళ్ళో రంగడు అని ఒక పనికిమాలిన కుర్రవాడు ఉండేవాడు. వాడి తల్లి వడలు వేసి అమ్ముతూ ఇల్లు గడిపేది. రంగడికి చదువు ఏమాత్రమూ అంటలేదు. కానీ వాడు మాత్రం తాను చాలా తెలివిగలవాడినని, తన తెలివితేటలు ఎవరూ అర్థం చేసుకోవటం లేదని అనుకునేవాడు. వడలు అమ్మటంలోనైనా రంగడు తనకు సహాయపడతాడేమోనని, తాను మరేదన్నా పనులు చేసుకోవచ్చునని తల్లి ఆశపడింది. కానీ రంగడు వడలు కొనే వాళ్లతో పోట్లాటలు తెచ్చుకొని తల్లి ఆశ నిరాశపరిచేవాడు. చివరకు ప్రాణం విసిగి తల్లి వాణ్ణి తిట్టి కొట్టి ఇంటి నుంచి వెళ్ళగొట్టింది. రంగడికి పౌరుషం వచ్చింది. తన తెలివితేటలు అందరూ గుర్తించేటట్టు చేయాలని నిశ్చయించుకుని వాడు ఇల్లు వదిలి ఊరి అవతల ఉన్న అరణ్యంలో ప్రవేశించాడు. ఎక్కడా మనుష్య సంచారం లేని అడవిలో వాడికి కొంచెం భయం వేసింది. దానికి తోడు చీకటి కూడా పడబోతున్నది. వాడు ఒక చెట్టు ఎక్కి కూర్చున్నాడు. అదే చెట్టు మీద చాలా కాలంగా ఒక భూతం ఉంటుంది. ఆ భూతానికి ఒక చెల్లెలు కూడా ఉండేది. ఒక మంత్రవేత్త ఆమెను ఒక సీసాలో బంధించి ఆ చెట్టు మొదట్లో పాతిపెట్టాడు. చెట్టు మీద ఉన్న భూతం తనకు తానే నేలను తవ్వి చెల్లెల్ని విడిపించలేదు. అందుకు ఎవరి సహాయమైనా కావాలి. ఇప్పుడు ఎవరో మనిషి చెట్టు ఎక్కినట్లు గ్రహించి ఆ భూతం ఎవరయ్యా నువ్వు అని అడిగింది. తనలాగే మరో మనిషి చెట్టు మీద ఉన్నాడనుకుని రంగడు, నా పేరు రంగడు, చాలా తెలివైన వాణ్ణి అన్నాడు. ఆహా, తెలివైన వాడివైతే నాకు ఒక చిన్న సహాయం చెయ్యు అన్నది భూతం. తనను ఒకరు సహాయం అడుగుతున్నందుకు రంగడు ఎంతో గర్వపడి, తప్పకుండా చేస్తాను, ఏం సహాయం కావాలో చెప్పు అన్నాడు. చెట్టు దిగి చెట్టు మొదట్లో నేలను తవ్వి నేలలో పాతి ఉన్న సీసా తీయు అన్నది భూతం. రంగడు చెట్టు దిగి నేలను వేళ్లతో పెకిలించి చూశాడు. నేల గట్టిగా ఉంది. తవ్వటానికి గుణపం కావాలే అన్నాడు వాడు. నీ తెలివి ఉపయోగించు అన్నది భూతం. రంగడు చుట్టూ చూశాడు. దూరాన్ని ఎక్కడో కాస్త వెలుగు కనిపించింది. అక్కడ ఎవరో మనుషులున్నట్లు ఉన్నారు. గుణపం పట్టుకొస్తాను అంటూ రంగడు అటుకేసి వెళ్ళాడు. అక్కడ నిజంగానే ఒక కోయి వాళ్ళ గుడిసె ఉంది. అందులో కోయి దంపతులు ఉన్నారు. తన ఊహ నిజమైనందుకు రంగడు చాలా గర్వపడి, ఇప్పుడే తిరిగి ఇచ్చేస్తాను, ఒక గుణపం ఇవ్వండి అని కోయి దంపతుల్ని అడిగాడు. వాళ్ళ గుణపం అంటే ఏమిటో తెలియలేదు. అసలు నువ్వు ఎవరు, ఇక్కడికి ఎందుకు వచ్చావు అని వాళ్ళు రంగన్ని అడిగారు. నేను చాలా తెలివిగలవాణ్ణి, త్వరగా నాకు గుణపం ఇచ్చేయండి అన్నాడు రంగడు. తమ వెంట రమ్మని వాళ్ళు రంగన్ని ఆ సమీపంలోనే ఉన్న ఒక మునీశ్వరుడి దగ్గరికి తీసుకుపోయారు.
మునీశ్వరుడు రంగన్ని చూస్తూనే వాడి సంగతంతా గ్రహించి, నువ్వు వట్టి అమాయకుడివి నాయనా, నువ్వు బాగుపడేందుకు ఒక వరం కోరుకో, ఇస్తాను అన్నాడు. నాకు వరం అక్కర్లేదు, గుణపం కావాలి అన్నాడు రంగడు. గుణపం కూడా ఇస్తాను అంటూ మునీశ్వరుడు వాడికి ఒక గుణపం ఇచ్చి వాడు కోరుకున్నది జరిగేటట్లు వరం కూడా ఇచ్చాడు. రంగడు విజయ గర్వంతో చెట్టు దగ్గరకు తిరిగి వచ్చి చెట్టు మొదట్లో తవ్వి ఒక సీసా పైకి తీశాడు. చెట్టు కింద ఉన్న భూతం రంగడు చేసిన పనికి సంతోషించి, భేష్, ఆ సీసాను పగలగొట్టు అన్నది. ఇంత కష్టపడి సీసా తీసింది పగలగొట్టడానికా? నేనేం తెలివి తక్కువ వాడిని అనుకున్నావా అన్నాడు రంగడు. అందులో బంగారం ఉంది, సగం నీకిస్తాను అన్నది భూతం. తన తెలివితేటలతో బంగారం సంపాదిస్తున్నందుకు రంగడు గర్వపడి సీసాను నేలకేసి గట్టిగా కొట్టాడు. పెద్ద చప్పుడుతో సీసాలో నుంచి భూతం బయటకు వచ్చింది. ఎక్కడా నా బంగారం అంటూ అరిచాడు రంగడు. వాడు భూతాన్ని చూడలేదు. చెట్టు మీద భూతం వాడి ముందు కొన్ని బంగారు నాణాలు విసిరింది. రంగడు వాటిని ఏరుకొని తన ప్రయోజకత్వం తల్లికి రుజువు చేద్దామని చీకట్లోనే పడి ఇంటి దారి పట్టాడు. మధ్యదారిలో వాన కురిసింది. వానలో ఇంకా ఎంతో దూరం నడవటం వాడికి చిరాకనిపించింది. మునీశ్వరుడి వరం జ్ఞాపకం వచ్చి నేనుండే దేశంలో వానలు ఉండరాదు అని కోరుకున్నాడు. వెంటనే వర్షం ఆగిపోయింది. రంగడు తన తెలివితేటలకు అమితంగా సంతోషపడి ఇంటికి పోయి తల్లికి బంగారం ఇచ్చి తాను సాధించిన ఘనకార్యాలన్నీ తల్లికి గర్వంగా చెప్పాడు. మునీశ్వరుడు ఇచ్చిన వరంతో తాను వానను ఆపాడని తెలియగానే వాడి తల్లి అదిరిపడింది. ఈ సంగతి తెలిస్తే 10 మంది కలిసి వాణ్ణి చంపేస్తారు. అయినా వాడి వెర్రిబాగుల వాడు కనుక వాడి మాట చెప్పినది నిజం కాకపోవచ్చును అని ఆమె తనను తాను సమాధానపరుచుకుంది. కానీ అది మొదలు ఆ దేశంలో వానలు లేవు. తీవ్రమైన కాటకం ఏర్పడింది. అయితే దేశం సంపన్నమైనది కావటం చేత రాజు ఇతర దేశాల నుంచి ఆహార ధాన్యాలు కొని ఆ సంవత్సరం గడిపేశాడు. కానీ మరుసటి ఏడు కూడా దేశంలో వర్షం లేదు. విచిత్రం ఏమిటంటే చుట్టుపక్కల దేశాలలో భారీగా వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. కానీ తమ రాజ్యంలో మాత్రం చుక్క వర్షం కూడా లేదు. రంగడి తల్లికి ఇప్పుడు రంగడి వరం మీద నమ్మకం కుదిరింది. ఆమె తన కొడుకుతో అరణ్యములో మునీశ్వరుడు ఉండే చోటికి పోయింది. అయితే ఆ మునీశ్వరుడు అక్కడ లేడు. ఆయన ఎక్కడికి వెళ్ళాడో కోయి వాళ్లకు కూడా తెలియదు. రంగడి తల్లి రాజును చూడబోయి, మహారాజా, నా కొడుక్కు అభయం ఇచ్చేటట్టుంటే వానలు కురవకపోవటానికి కారణం చెబుతాను. దేశాన్ని కాపాడే మార్గం మీరే చూడండి అన్నది. నీ కొడుకు అభయం ఇస్తున్నాను చెప్పు అన్నాడు రాజు. ఆమె జరిగిందంతా చెప్పి, ఎందుకు పనికిరాని నా కొడుకు దేశానికి కూడా పనికిరాకుండా పోయాడు అని కళ్ళనీళ్లు తుడుచుకుంది.
రాజుకు మతిపోయింది. ఆయన తన మంత్రితో ఆడిన మాట నిలబెట్టుకొని అపఖ్యాతి రాకుండా చూసుకోనా, లేక ఈ పనికిరాని కుర్రవాణ్ణి చంపి ప్రజల ప్రాణాలు కాపాడినా అన్నాడు. మంత్రి ఒక్క క్షణం ఆలోచించి, రంగడు పనికిరానివాడు ఎలా అవుతాడు ప్రభు? వాడు ప్రాణాలతో ఉంటే మీరు చక్రవర్తి కావచ్చు అన్నాడు. అదెలా అన్నాడు రాజు. రంగడు తాను ఉండే దేశంలో వానలు పడకుండా వరం కోరుకున్నాడు. వాడు ఏ దేశంలో ఉంటే ఆ దేశంలో వానలు పడవు. వీణ్ణి 2 ఏళ్ల పాటు ఏ దేశంలో ఉంచితే ఆ దేశం ఆర్థికంగా దెబ్బతిని మనకు సులభంగా వశమవుతుంది అన్నాడు మంత్రి. మంత్రి ఆలోచన బ్రహ్మాండంగా పారింది. కొద్ది సంవత్సరాల కాలంలో చుట్టుపక్కల ఉన్న దేశాలన్నీ రాజుకు లొంగిపోయాయి. ఆయన అన్ని దేశాల మీద చక్రవర్తి అయ్యాడు. ఇప్పుడు రంగణ్ణి ఏం చేయాలన్న సమస్య వచ్చింది. రాజువే అన్ని దేశాలను. ఈ సామ్రాజ్యంలో రంగడు ఎక్కడ ఉన్నా అంతటా కాటకం వస్తుంది. చక్రవర్తికి మంత్రికి మరొక అమోఘమైన ఆలోచన చెప్పాడు. దాని ప్రకారం రాజు ఒక చిన్న గ్రామాన్ని స్వతంత్ర రాజ్యంగా ప్రకటించి దానికి రంగన్ని రాజుగా అభిషేకించాడు. రంగడి రాజ్యంలో వానలు పడవు, పంటలు పండవు. కానీ చక్రవర్తి నుంచి రంగడి రాజ్యానికి ఎంత కావాలంటే అంత ధన సహాయం లభిస్తూ ఉంటుంది. సోమరిపోతులకు, విలాస జీవితాలు గడపవలసిన వారికి అది అద్భుతమైన దేశం. ఒక ముని ఒక అపాత్రుడికి ఇచ్చిన వరం ఆ రాజ్యం రూపంలో వెలిసింది. బాగుంది కదండి కదా. అపాత్రుడికి వరం ఇస్తే ఇలాగే ఉంటుంది. యోగ్యత లేని వారికి వరాలు ఇస్తే ఇలాగే ఉంటుంది. ఇక కథ కంచికి, మనం ఇంటికి. నమస్తే.